అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. Mahadevapuram తదుపరి భాగం. అదే ప్రదేశంలో దట్టమైన అడవి ప్రాంతంలో, రావే చిలక, నా కార్యాన్ని సఫలం చేయడానికే ఈ ఊర్లో అడుగుపెట్టావు. నాకు కావాల్సినవి తెచ్చివ్వగానే నిన్నే ఆ మాతకి బలివ్వబోతున్నాను అని గట్టి గట్టిగా నవ్వుతాడు ఒక వ్యక్తి. నువ్వు ఆ పిల్లని ఏమైనా చేసుకో, మాకు మాత్రం ఎన్నో కోట్లు విలువైన ఆస్తి కావాలి, దానికోసమే నువ్వు చెప్పిందల్లా చేస్తున్నామని అక్కడి నుండి వెళ్ళిపోయాడు మరొక వ్యక్తి. అప్పుడే రూమ్లోకి వస్తుంది శివాని. శివాని, బావా నిన్న ఎక్కడికి వెళ్ళావు? నువ్వు చేసింది నాకు నచ్చలేదు బావా. భార్గవ్, సిటీకి వెళ్ళాను కానీ దేని గురించి? శివాని, ఈ టైంలో ఆ డాక్టర్స్ని రప్పించడం. మన ఊర్లో ఇప్పటికే పదమూడు మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, మళ్ళీ ఐదు రోజుల తర్వాత దొరికారు. ఈ టైంలో వేరే ఊరు అమ్మాయిలు ఇక్కడికి అవసరమా బావా అంటూ ల్యాప్టాప్ సైడ్ చూసింది. క్యాంప్స్ పెట్టావా? భార్గవ్, ఎస్, మొత్తం ఊరంతా కాదు, అండ్ మెయిన్గా డాక్టర్స్ ఉన్న palace, medical camp, temple and panchayat ఈ ప్లేసెస్లో పెట్టాను. ఎవ్వరికీ ఈ విషయం తెలియకూడదు. శివాని, అమ్మాయిలు ఎలా మిస్ అవుతున్నారో తెలుస్తుందా బావా? భార్గవ్, హోప్ సో అని శివాని మెడికల్ క్యాంప్లో అమ్మాయిలతో టచ్లో ఉండు. ఎందుకు? భార్గవ్, కొత్త ప్లేస్, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అమ్మాయివి కదా, నీతో ఫ్రీగా షేర్ చేసుకుంటారు. శివాని, సరే బావా, ఈవినింగ్ గుడిలో నృత్య ప్రదర్శన ఉంది తెలుసు కదా? భార్గవ్, ఓకే, వచ్చారా వాళ్ళందరూ? బయలుదేరారు. ఓకే బావా, నేను టెంపుల్కి వెళ్తున్నాను. సరే అని వెళ్తున్న శివానిని చూసి ఒక కాల్ చేస్తాడు. విక్రమ్, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళు, నేను చెప్పిన సెక్యూరిటీ టీం ఎల్లుండి కల్లా ఊర్లో ఉండాలి అని కట్ చేసి మళ్ళీ ల్యాప్టాప్లో చూస్తున్నాడు. మెడికల్ క్యాంప్ కోసం టెంట్స్ వేసి ఉంటాయి. డాక్టర్స్ అందరూ ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సహస్ర, ఇంకా ఎవరూ రాలేదేంటి? వస్తారులే అని మాట్లాడుకుంటూ ఉండగా పేషెంట్స్ వస్తారు. నెమ్మదిగా అందరినీ చెక్ చేసి వాళ్ళ దగ్గరున్న కొన్ని మందులు ఇస్తారు, లేనివి ప్రిస్క్రిప్షన్ రాసి ఇస్తారు. ఒక టూ అవర్స్ తర్వాత ఒక కార్ వాళ్ళ దగ్గరకు వచ్చి ఆగుతుంది. అందులో నుండి హరి దిగి భోజనంకి రమ్మని చెప్తాడు. పేషెంట్స్ ఎవరూ లేకపోవడంతో భోజనానికి వెళ్తారు డాక్టర్స్ అందరూ. టెంట్లో కూర్చున్నాక హరి, మీరొచ్చారని చుట్టుపక్కల ఊర్లలో కూడా చాటింపు వేయించాం, రేపటి నుంచి ఇంకా ఎక్కువ మంది వస్తారు, ఇక్కడ పేషెంట్స్ అయిపోతే వెళ్ళి రెస్ట్ తీసుకోండి. Abhi, hi, this is Abhi అని అందరి పేర్లు చెప్పి, మీరు? ఐఎమ్ హరి. అక్కడ రంగా అందరికీ వడ్డిస్తూ ఉంటాడు. ఆద్యకి ఇవ్వబోతుంటే నాకొద్దు, తినాలని లేదు. వెంటనే హరి, తీసుకోండి సిస్టర్, కొంచెమైనా తినండి అని ప్లేట్ ఇస్తాడు. వెంటనే అప్పుడే ఆద్య మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. ప్లేట్ తీసుకుని కామ్గా తినేసే, లేదంటే నేనే వచ్చి తినిపిస్తా. హరి, సిస్టర్ ఇప్పుడు ప్లేట్ తీసుకుంటారా? టీజింగ్గా అడిగాడు. వెంటనే చుట్టూ చూసి హరి వంక కోపంగా చూస్తూ ప్లేట్ తీసుకుని కలుపుతుంది. హరి ఆద్య వంక చూడడం, ఆద్య కోపంగా చూడడం సహస్ర గమనిస్తుంది. ఏం కావాలో అడగకుండానే వడ్డిస్తాడు హరి. సహస్ర మనసులో, ఏంటి తను ఆద్య మీద స్పెషల్ కేర్ తీసుకుంటున్నాడు, ఖచ్చితంగా ఏదో ఉంది. ఆద్య బిహేవియర్ స్ట్రేంజర్స్తో ఇలా ఉండదు. గుడి నుంచి వచ్చాక ఆద్య డల్గా ఉంది, ఏంటో కనుక్కోవాలి అనుకుంది. హరి, ఇంకా బయలుదేరదామా, ఇక్కడంతా నేను సర్దిస్తాను. సుమన్, అది అవసరం లేదు, మా డాక్టర్స్ సర్దుతారు. సహస్ర, ఆద్య, విశ్వ, రవి మీ నలుగురు బయట సర్దండి, మిగిలిన నలుగురు లోపల సర్దండి. ఓకే అని వాళ్ళు వెళ్తారు. శ్రావణి మ్యామ్, అభి మనం రిపోర్ట్ సెట్ చేసి హెడ్కి మెయిల్ చేద్దాం. ఓకే పద లోపల కూర్చుందాం. హరి, బాస్ అమ్మాయిల్ని పంపేయండి, అబ్బాయిలు ఉన్నారు, కావాలంటే మా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు, చాలా ఎండగా ఉంది కదా పాపం. అభి, బ్రో రేపటి నుంచి పేషెంట్స్ ఉంటే ఈ ఎండలోనే వర్క్ చేయాలిగా, it's okay. Hari మనసులో నీకేం పోయింది బాబు, మా చెల్లిని ఇక్కడ వదిలితే ప్రాబ్లం నాకు అనుకున్నాడు. శ్రావణి, పోనీలే అభి, వాళ్ళు చాలా టైర్డ్ అయ్యారు, అమ్మాయిలు నలుగురిని పంపిద్దాం, నేను ఇక్కడే ఉండి మీకు హెల్ప్ చేస్తాను. సుమన్, ఓకే రెస్ట్ తీసుకోండి, మీరు కూడా వెళ్ళండి మేడం, ఇక్కడంతా మేము హ్యాండిల్ చేస్తాం. హరి, ఈవినింగ్ అందరూ గుడికి రండి, ఇవాళ గుడి మండపంలో నృత్య ప్రదర్శన ఉంది, అమ్మాయిలు బస్ ఎక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక్కడ హైదరాబాద్ నుండి వైజాగ్ వచ్చిన అర్జున్ ఫ్లైట్ దిగి కిషోర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఇల్లు చూసి పోలీసులకి ఇన్ఫామ్ చేసి బయటికి వెళ్ళి మనస్విని ఆఫీస్కి వెళ్తూ దారిలో కిషోర్కి కాల్ చేస్తాడు. అప్పుడు లిఫ్ట్ చేస్తాడు. రే ఏం జరిగిందిరా, పనమ్మాయి కాల్ చేసి చెప్పింది, ఆంటీ ఎక్కడా? కిషోర్, హాస్పిటల్లో. ఎర్లీ మార్నింగ్ నేను డ్యూటీ నుండి వచ్చేసరికి స్టెప్స్ దగ్గర పడిపోయింది అమ్మ, వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. మొబైల్ ఛార్జింగ్ లేదు మార్నింగ్ నుండి, ఇప్పుడే రిసెప్షన్లో పెట్టి వెళ్ళాను, అంతలో నువ్వు కాల్ చేసావు. మను వాళ్ళు ఏమయ్యారో తెలియలేదురా, ఆల్రెడీ కానిస్టేబుల్కి చెప్పాను, నువ్వు వెళ్ళు సీసీటీవీ చెక్ చేయి. ఓకే అని కార్ యూటర్న్ చేసి కంట్రోల్ రూమ్కి వెళ్తాడు అర్జున్. అక్కడ మనస్విని వాళ్ళు పరిగెడుతూ బయటికి రావడం వరకు ఉంటుంది. దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ చెక్ చేసి అక్కడికి బయలుదేరాడు. అర్జున్ సీసీటీవీ ఫుటేజ్ చూసి ఒక హాస్పిటల్కి వెళ్తాడు హడావిడిగా. అక్కడున్న వాళ్ళిద్దరిని బెడ్ మీద చూసి ఒక్కసారిగా కంట్లో నుండి నీళ్ళొస్తాయి. లోపలికి వెళ్ళి బెడ్ దగ్గర కూర్చున్నాడు. నిన్నిలా నేను చూడలేనురా, నువ్వెప్పుడూ అల్లరి చేసి అలిగితేనే నాకు ఇష్టం. సారీ మా, ఇదంతా నా వల్లనే జరిగింది. తన చేతి మీద కాళ్ల మీద గాయాలు చూసి, అరే మినిస్టర్ చచ్చావురా నువ్వు నా చేతిలో, నా మను మీద చెయ్యేశావు కదా అని అరిచేసరికి విద్యకి మెలకు వచ్చి, సార్ మీరా, ఎప్పుడొచ్చారు, మమ్మల్ని ఎవరు హాస్పిటల్లో జాయిన్ చేశారు, మీరేనా, ఆంటీ ఎలా ఉన్నారు? అర్జున్, అసలేంటి విద్య ఇదంతా ఎలా జరిగింది, ఆంటీ బాగున్నారు, కిషోర్ ఉండగా అటాక్ ఎలా జరిగింది? విద్య అర్జున్కి చెప్తుంది. నేను మీకు చెప్తాను. మనస్విని విద్య ఆఫీస్లో ఉండగా మనోకి కిషోర్ నుంచి కాల్ వస్తుంది. అర్జున్ వెళ్ళాక వీళ్ళు రెగ్యులర్గా బయట కలుస్తూనే ఉంటారు. మను, హాయ్ అన్నయ్య. కిషోర్, హాయ్ రా, బిజీగా ఉన్నావా? మను, అంత బిజీ ఏం కాదు, చెప్పు. కిషోర్, ఈరోజు నేను డే ఆఫ్, మీట్ అవుదామా, అమ్మ కూడా వచ్చింది. మనస్విని, యా ఓకే అన్నయ్య, మీట్ అవుదాం. కిషోర్, ఓకేరా, లంచ్కి వచ్చేయండి, విద్యను కూడా తీసుకునిరా, ఇంకా ముందే వచ్చేసి ఆంటీకి హెల్ప్ కూడా చేస్తాం మేమిద్దరం. వీళ్ళు కొంచెం వర్క్ ఉంటే ఫినిష్ చేసుకుని కిషోర్ ఇంటికి వెళ్తారు. కిషోర్ వీళ్ళని రిసీవ్ చేసుకుని వాళ్ళ మదర్కి పరిచయం చేస్తాడు.
మను, హాయ్ ఆంటీ, అంకుల్ రాలేదా? కిషోర్, డాడ్ మిలిటరీ ఆఫీసర్, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు. అవునన్నయ్య, అర్జున్ ఫాదర్ కూడా మిలిటరీలో పనిచేశారు కదా? అవునరా, అప్పటి నుంచే మేం ఫ్రెండ్స్. శకుంతల గారు, కుందనపు బొమ్మలా ఉన్నావమ్మా, మా అర్జున్కి నువ్వు సరైన జోడి. మను గాల్లో తేలిపోయి, ఆంటీ ఈ విషయం అర్జున్కి కూడా చెప్పొచ్చు కదా? శకుంతల గారు, చెప్తానమ్మా, ఈసారి అర్జున్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. మను, వావ్ ఆంటీ, మా అన్నకన్నా మీరే నయ్యం, అర్జున్ని లవ్లో పడేయడానికి ఒక్క హెల్ప్ కూడా చెయ్యడు. కిషోర్ మనసులో, వాడు ఆల్రెడీ నీ లవ్లోనే ఉన్నాడు, కానీ నీకు చెప్పట్లేదు, నేనేమో చెప్పలేను. అప్పుడే, అయ్యో అక్కడే నుంచున్నావేంటమ్మా, రామ్మా విద్య కూర్చో. నమస్తే ఆంటీ అనగానే ఆవిడ స్మైల్ చేస్తారు. ఆంటీ తను నా బెస్ట్ ఫ్రెండ్ అండ్ పిఏ కూడా. శకుంతల గారు వంట చేస్తారు. మను విద్య కూడా హెల్ప్ చేస్తారు. కిషోర్కి లోపు కాల్ రావడంతో మాట్లాడి, మను అర్జెంట్ వర్క్ పడింది, నేను ఇప్పుడే వస్తాను, మీరందరూ తినేయండి. కలిసి చేద్దామన్నావు? తప్పదురా, చాలా అర్జెంట్ వర్క్. ఓకే బట్ త్వరగా వచ్చేసేయ్ అనగానే ఓకే బాయ్ అమ్మా బాయ్ రా అని చెప్పి వెళ్ళిపోతాడు. వీళ్ళు భోజనం చేశాక అప్పుడే డోర్ బెల్ రింగ్ అవుతుంది. విద్య తీయడానికి వెళ్తుంది. నలుగురు రౌడీలు ఇంట్లోకొచ్చి సామాన్లన్నీ చెల్లాచెదురు చేసి ఎక్కడే అది అని అరుస్తారు. మనస్విని బయటకొచ్చి ఎవర్రా మీరంతా? వెంటనే ఒకడొచ్చి మను చెంప పగలగొడతాడు. పదవే మా అయ్యగారి దగ్గరికి. విద్య కిచెన్లోకి వెళ్ళి కారం తీసుకుని వచ్చి వాళ్ళ కళ్ళల్లో కొడుతుంది. వీళ్ళు కళ్ళు మండి డైవర్ట్ అవుతారు. అంతలోపే మనుని ఆంటీని తీసుకుని కిచెన్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది విద్య. శకుంతల గారు, అమ్మా మను, వాళ్ళు నీకోసమే వచ్చినట్టున్నారు, వెనక డోర్ నుంచి పారిపోండమ్మా. కిచెన్లో వాష్ ఏరియాకి ఇంకో డోర్ ఉంటుంది ఆ ఇంట్లో. ఆంటీ మరి మీరు? నేను మీతో పరిగెత్తలేనమ్మా. ఈలోపు రౌడీలు తలుపులు పగలగొట్టడానికి ట్రై చేస్తారు. ప్లీజ్ వెళ్ళిపోండమ్మా. మను, ఆంటీ మీరు అని ఏడుస్తుంది. మను, వాళ్ళు నన్నేం చెయ్యరు, మీ ఇద్దరూ చిన్న పిల్లలు, నాకేమీ కాదు, వెళ్ళండి ప్లీజ్. విద్య తీసుకెళ్ళు, పద మను అని అక్కడి నుండి తీసుకెళ్తుంది. వీళ్ళు బయటికి వెళ్ళాక డోర్ పగలగొట్టి అక్కడున్న ఆవిడ్ని కొడతారు. ఆవిడ వెంటనే కింద పడిపోతారు. మను, విద్య ఇంకా నా వల్ల కాదు, ప్లీజ్ మను. ఈలోపు రౌడీలు అక్కడికొచ్చి విద్యను కొడతారు. తనకి రాయి తగిలి కింద పడి స్పృహ కోల్పోతుంది. కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉన్నాం సార్. ఎవరు జాయిన్ చేశారో నాకు తెలీదు, నాకు ఇప్పుడే స్పృహ వచ్చింది. మను ఇంకా కళ్ళు తెరవలేదు. అర్జున్, రెస్ట్ తీసుకో విద్య, నేను తినడానికి మీకేమైనా తెస్తాను అని వెళ్తాడు. విద్య తిన్నాక, విద్య నేను ఇక్కడికి వచ్చిన విషయం మనుకి చెప్పకూడదు సరేనా? విద్య, కానీ ఎందుకు సార్? అర్జున్, చెప్పకంతే, నమ్మచ్చు కదా, చెప్పవు కదా? విద్య, ఓకే సార్ చెప్పను. అర్జున్, రెస్ట్ తీసుకో అమ్మా అని లోపలికెళ్ళి మను నుదుటిపై కిస్ చేసి కిషోర్ ఇంటికి వెళ్తాడు. ఆంటీకి ఎలా ఉంది? ఫైన్ రా, మను వాళ్ళు బాగానే ఉన్నారా? హా, నేను ముంబై వెళ్తున్నాను, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఒక కేసు ఇన్వెస్టిగేషన్కి.
కిషోర్, సరేరా టేక్ కేర్, ఎప్పుడు వెళ్తున్నావు? అర్జున్, టుమారో అని రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ ప్యాక్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి అక్కడ శకుంతల గారిని కూడా చూసి ఇంటికి వెళ్ళి ఒక కాల్ చేస్తాడు. ఆ మినిస్టర్ని అస్సలు వదలొద్దు, ఏదొకటి చెయ్యి ప్లీజ్ అని కోపంగా చెప్పి కట్ చేయగానే ఇంకొక కాల్ వస్తుంది. Okay I will meet you sir అని బయటకు వెళ్తాడు అర్జున్ అతన్ని మీట్ అవ్వడానికి. స్టోరీ నచ్చితే చిన్ని కామెంట్ చేయండి, అప్పుడే కదా నాకు తెలుస్తుంది మీకు నచ్చిందో లేదో. Please like, share and comment. Subscribe to Aviyan Story World. Thanks for watching.